అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో అత్యంత ఘనంగా జరిగిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత విచ్చేశారు. ఆమెతో పాటు ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ దీపిక పాల్గొన్నారు. HomeMinisterVangalapudiAnitha చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా HomeMinisterVangalapudiAnitha గారిని జిల్లా కలెక్టర్ సాలువా కప్పి సత్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన పలు ఎగ్జిబిషన్ కేంద్రాలను హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ముఖ్య అతిథులు వెళ్లి సందర్శించారు. ఆ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన పలు పిండి వంటలను హోం మినిస్టర్ రుచి చూశారు. అలాగే పలు శాఖల అధికారులకు గౌరవ వందనం సర్టిఫికెట్లు హోం మినిస్టర్ మరియు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పారు. జిల్లాలో ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి, పేదరిక నిర్మూలనకు, శాంతి భద్రతలు కాపాడటానికి అందరి సహాయ సహకారాలు కావాలన్నారు. ప్రపంచ స్థాయికి ఎదుగుతూ అభివృద్ధి చెందిన దేశాల సరసన మనం కూడా సగర్వంగా నిలబడ్డాం. దేశంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించి విద్య, వైద్యం వంటి సేవలను అందుబాటులోనికి తెచ్చి దేశ అభివృద్ధికి అంకితమవుదామన్నారు. అనకాపల్లి జిల్లా ఆకర్షణీయమైన సువిశాల సముద్ర తీరంతో పాటు రమణీయమైన ప్రకృతి, పచ్చని పర్వత శిఖరాలను కలిగి ఉందన్నారు. మన జిల్లా మైదాన ప్రాంతం, గిరిజన ప్రాంతం మరియు పారిశ్రామిక వాడలతో సమ్మిళితమై అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది. జిల్లాలో పౌరులందరూ శాంతి భద్రతలను కాపాడుతూ మన జిల్లాను అన్ని రంగాల్లో మొదటి స్థానంలో నిలపటానికి అంకితమవ్వాలన్నారు. ఈ మధ్యకాలంలో గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు ప్రజలు బానిసలవుతూ ఉండటం బాధాకరమన్నారు. దేశంలో బాధ్యతాయుతమైన పౌరులుగా మనమందరం ఈ విపత్తు నుండి విముక్తి పొంది ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మించుకోవటానికి నిబద్ధతతో కృషి చేద్దామన్నారు. అనకాపల్లి జిల్లాను అన్ని రంగాల్లో సమగ్ర పురోగతి సాధించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నానని చెప్పారు.
రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రివర్యులు వారు రెండవ పెరేడ్ని ప్లాటూన్ కమాండర్గా నిర్వహిస్తున్నారు. తర్వాత ప్లాటూన్ కమాండర్గా శ్రీ టి ఢిల్లేశ్వరరావు గారు, reserve sub inspector of police, district armed reserve వారు మూడవ ప్లాటూన్ కమాండర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ ఎడమవైపు రావాల్సిందిగా వారిని కోరుతున్నాం. అనకాపల్లి గారు దీపికా పాటిల్ ఐపీఎస్ వారు గౌరవ తానా విద్యార్థిని, చక్కని యోగా.
శ్రీ ఎస్ అప్పలరాజు గారి తర్వాత శ్రీ ఎల్ అప్పలనాయుడు గారు, కొత్తకోట సర్కిల్ సిఐ గారు. శ్రీ ఎల్ అప్పలనాయుడు గారు. అప్పలనాయుడు గారు అనంతరం శ్రీ why G Satyanarayana గారు, అనకాపల్లి టౌన్ ఎస్ఐ గారు. జి సత్యనారాయణ గారు.
ఫోన్ చేస్తున్నాను ప్రోగ్రామ్ అంటే సార్.
సత్యనారాయణ గారు అనంతరం శ్రీ బిడి నాయుడు గారు, చీడికాడ పోలీస్ స్టేషన్ పీసీ గారు. బిడి నాయుడు గారు. నాయుడు గారు అనంతరం సంతోష్ కుమార్ గారు సిద్ధంగా ఉండాలి. శ్రీ బిడి నాయుడు గారు, పీసీ చీడికాడ. శ్రీ డి సంతోష్ కుమార్ గారు, దొనకొండ పీసీ. శ్రీమతి చంద్రకళ గారు, ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్, దేవరాపల్లి Chodavaram. K Sudhakar గారు, చంద్రకళ గారు అనంతరం సుధాకర్ గారు, నర్సీపట్నం టౌన్ ఎస్ఐ గారు. నర్సీపట్నం టౌన్ ఎస్ఐ గారు సుధాకర్ గారు అనంతరం శ్రీ ఉపేంద్ర గారు, ఎం ఉపేంద్ర, కేడీపేట ఎస్ఐ. ఉపేంద్ర గారు అనంతరం శ్రీ జోగారావు గారు, పాయకరావుపేట ఎస్ఐ. శ్రీ జోగారావు గారు, పాయకరావుపేట ఎస్ఐ. జోగారావు గారు అనంతరం శ్రీమతి కె వెంకటకృష్ణ గారు, గొలుగొండ ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ వెంకటకృష్ణ గారు. ఎస్ బాలసూర్యారావు గారు, ఎస్ బాలసూర్యారావు గారు, పరవాడ UPS inspector. SK Sheikh Gafoor గారు, యలమంచి సర్కిల్ సిఐ గఫూర్ గారు. అనంతరం నాగేశ్వరరావు గారు, డిఎస్పీ అనకాపల్లి.
ఒక్క నిమిషం, బ్యాగ్
శ్రీ నాగేశ్వరరావు గారు, అనకాపల్లి డిఎస్పీ. వారి అనంతరం శ్రీ కె కుమారస్వామి గారు, social media and cyber cell inspector Kumaraswamy గారు. కుమారస్వామి గారు అనంతరం డి యమున గారు.
అరే మీ ఏదో తగిలితే ఏదో దీంట్లో ఉంది ఇక్కడ.
బి శ్రీనివాసరావు గారు.
అవుతుంది అవుతుంది అవుతుంది.
వారి అనంతరం శ్రీ కె అనురాధ గారు, రిసెప్షన్ డిపిఓ అనకాపల్లి.
నువ్వు నేను జర్నలిస్ట్ కానీ చెప్తున్నాను.
కె అనురాధ గారు. వారి అనంతరం శ్రీ బిటి నాయుడు గారు, ARSC
Satyanarayana గారు.
నాయుడు గారు. అనంతరం ఎస్ సత్యనారాయణ గారు.
బ్యాగ్ అనుకునే తగిలింది. అవును, జర్నలిస్ట్ గారు చెప్పు ఇక్కడ.
శ్రీ వి వెంకట్రావు గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్. వెంకట్రావు గారు, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. కె కృష్ణ గారు, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. కె జగదీశ్వరరావు గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ జగదీశ్వరరావు గారు. అనంతరం Rural Water Supply and Engineering Officer, Anakapalli. Rural Water Supply Shri YLS PVD Prasad గారు, డిప్యూటీ
అయిపోయిందమ్మా నీది. ఇప్పుడు ఎన్నైనా
ఎం ఝాన్సీ రాణి గారు, ఎం లక్ష్మి గారు, పినపాత్రుడి రమేష్ గారు, PDO Panyakaraopeta,
అందాల ఆట బొమ్మ.
Government Degree College Narsipatnam.
ఇందాక ఎంతమంది
Shri P Nageswararao గారు, PSVAR. Parade band party వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నండూరి గీతాశ్రీ, మన అనకాపల్లి జిల్లా విద్యా శ్రీబాబు గారు. వారి అనంతరం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. వారి అనంతరం Survey and Land Records KE Shri M Venkanna గారు, Deputy Inspector Survey, Surprise Officer, Anakapalli. Water Resource Department Executive Engineer D Bhargava Kumar గారు, డి భార్గవ కుమార్ గారు, Assistant Executive Engineer, Chodavaram Department. Nanduri Geethasri, Vanacheepurupalli Zilla Parishad High School. Lalam Yashaswini, Lalam Koduru ZP High School 10వ. అలాగే డిబేట్ వక్తృత్వ పోటీలలో హరీష్ రాజ్ ప్రథమ బహుమతి సాధించాలి. డిబేట్ లో విద్యార్థి ప్రథమ బహుమతి పొందాడు. ద్వితీయ బహుమతి స్కూల్ విద్యార్థిని డిబేట్ లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులయ్యే. అది ఎస్పీ గారు కూడా వివిధ స్టాల్స్ సందర్శన కోసం వస్తున్నారు కనుక జ్యోతి ప్రకాష్ తృతీయ బహుమతి, సిహెచ్ వెంకటేష్. వీరు ముగ్గురు కూడా 10వ తరగతి విద్యార్థులు, ఎస్ఆర్ఐ విద్యార్థులు. షార్ట్ ఫిల్మ్ ప్రజెంటేషన్ లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించారు.
District armed reserve Anakapalli వారు, వారి నేతృత్వంలో మనకి మొదటి పెరేడ్ నడుస్తుంది. అదేవిధంగా రెండవ పెరేడ్ని ప్లాటూన్ కమాండర్గా ఎం ఆదినారాయణ గారు, reserve sub inspector of police, district armed reserve Anakapalli వారు ప్లాటూన్ కమాండర్గా బాధ్యత నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మూడవ ప్లాటూన్ కమాండర్గా శ్రీ టి ఢిల్లేశ్వరరావు గారు, reserve sub inspector of police, district armed reserve Anakapalli వారు నిర్వహిస్తున్నారు. ప్లాటూన్ కమాండర్లందరికీ కూడా నేటి
రాష్ట్ర ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రియమైన సోదరి సోదరీమణులారా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. 1947 ఆగస్టు 15న మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాము. ఈ రోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని, వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతమాతను విముక్తి చేసేందుకు పోరాటం సాగించారు. స్వతంత్ర సాధనే పరమావధిగా భావితరాల వారికి స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనులకు నిండు మనసుతో నివాళులర్పిస్తున్నాను. వారి త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి, రాష్ట్ర అభ్యున్నతికి మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయటం మన బాధ్యత అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సరోజినీ నాయుడు మొదలైన వంటి ఎంతో మంది నాయకుల నాయకత్వం, ఆలోచనలు మరియు ఉద్యమాలు మన స్వతంత్ర సాధనకు మార్గదర్శకమయ్యాయి. దేశ స్వతంత్ర పోరాటంలో తెగువ చూపిన అల్లూరి సీతారామరాజు వంటి ఎందరో మహానుభావులు ఈ జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పోరాటం సాగించడం మన జిల్లాకు ఎంతో గర్వకారణం. ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ గురజాడ అప్పారావు గారు జన్మించిన నేల మన అనకాపల్లి జిల్లా. అదేవిధంగా మేము సైతం అంటూ అనకాపల్లి జిల్లా వాసులు 391 మంది స్వతంత్ర సమరయోధులుగా జైలుకెళ్లారు. అందులో గొంప గ్రామం నుండి భూపతిరాజు సత్యనారాయణరాజు గారు 1941లో సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు బళ్ళారి జైల్లో ఉన్నారు. పోతవలస గ్రామం నుంచి టేకుమల్ల సీతారామస్వామి గారు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు జైలు జీవితం గడిపారు. అదేవిధంగా మాడుగుల నుంచి కామయ్య, రంగారావు, ఇంద్రగంటి వెంకటేశ్వరరావు మరియు వడ్డాది నుంచి దాడి రామమూర్తి, మంచిపట్ల నరసింహమూర్తి మొదలైన ఎందరో స్వతంత్ర సమరయోధులుగా ఉండటం మన ప్రాంతానికి ఎంతో గర్వకారణం. మహాయజ్ఞంలో సాగిన స్వతంత్రోద్యమంలో సమిధులైన త్యాగమూర్తులందరికీ శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. 1947 నుంచి ఇప్పటి వరకు ఒకే దేశంగా మనం సాధించిన ఘన విజయాలను ఒక్కసారి నెమరు వేసుకుంటే ఆహార ధాన్యాలు దిగుమతులపై ఆధారపడిన దశ నుంచి ఎగుమతులు చేసే స్థాయికి మరియు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాల్లో అంతరిక్షం పైకి స్వయంగా ఉపగ్రహాలు పంపించే స్థాయికి ఎదుగుతూ అభివృద్ధి చెందిన దేశాల సరసన సగర్వంగా నిలబడ్డాం. దేశంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించి విద్య మరియు వైద్యం వంటి సేవలను అందుబాటులోకి తెచ్చి దేశ అభివృద్ధికి అంకితమవుదాం. అనకాపల్లి జిల్లా ఆకర్షణీయమైన సువిశాల సముద్ర తీరంతో పాటు రమణీయమైన ప్రకృతి పచ్చని పర్వత శిఖరాలను కలిగి ఉంది. మన జిల్లా మైదాన ప్రాంతము, గిరిజన ప్రాంతము మరియు పారిశ్రామిక వాడల్లో సమ్మిళితమై అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది. జిల్లాలో పౌరులందరూ శాంతి భద్రతలను కాపాడుతూ మన జిల్లాను అన్ని రంగముల్లో మొదటి స్థానంలో నిలుపుటకు అంకితమవుదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడి ప్రజలు మృదు స్వభావులు మరియు ఎంతో ముందు చూపు గలవారు కనుక జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా సహకరించాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడంలో ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారికి, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు మరియు వివిధ రాజకీయ ప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న జిల్లా కలెక్టర్ వారికి మరియు జిల్లా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు. జిల్లాలో సమర్థవంతంగా న్యాయ సేవలు అందిస్తున్న జిల్లా న్యాయాధికారి వారికి మరియు ఇతర న్యాయాధిపతులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జిల్లాలో శాంతి భద్రతలు సమర్థవంతంగా కాపాడుతున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మరియు పోలీసు సిబ్బందికి నా ధన్యవాదాలు. జిల్లా అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులకి, ప్రజలకు, బ్యాంక్ అధికారులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ప్రత్యేక అభినందనలు. చివరిగా ఈ మధ్య కాలంలో గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు ప్రజలు, ముఖ్యంగా యువత బానిసలవుతున్నారు.
దేశంలోని బాధ్యతాయుతమైన పౌరులుగా మనందరం ఈ విపత్తు నుండి విముక్తి పొంది ఆరోగ్యకరమైన భవిష్యత్తు నిర్మించుటకు నిబద్ధతతో కృషి చేద్దాం. ఈ సందర్భంగా యువతి యువకులందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి వాటి నిర్మూలనకు అనకాపల్లి జిల్లాలో చేపట్టే అన్ని కార్యక్రమాల్లోని కూడా చురుగ్గా పాల్గొని జిల్లాను, రాష్ట్రాన్ని తద్వారా మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి, దేశాన్ని మార్చడానికి మన సామర్థ్యం మేర మనము చేయగలిగిందంతా చేయుటకు మనందరం కలిసి ఏకతాటిపై నిలుద్దాం. ప్రశాంతతకు మారుపేరైన అనకాపల్లి జిల్లా అన్ని రంగాల్లో సమగ్ర పురోగతిని సాధించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను. జిల్లాలో ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి, పేదరిక నిర్మూలనకి, శాంతి భద్రతలు కాపాడడానికి మీ అందరి సహాయ సహకారాలు కోరుతూ మరొకసారి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.